Hi friends, welcome back to my channel Sravanthi B Telugu YouTuber. ఏడుకొండల వాడిని మనసారా ఒక్కసారి అందరం స్మరించుకుందాం. గోవింద గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. సో ఇంకా ఈరోజైతే శనివారం కాబట్టి మన ఛానల్లో అయితే తప్పకుండా పిండి దీపాల పూజ అయితే ఉంటుంది. ఈరోజు స్వామివారికి ముందుగా నైవేద్యం కింద అయితే నేను పరమాన్నాన్ని అయితే వండాను అనమాట. యథావిధిగా ప్రతిసారి చేసుకునేలాగా బియ్యం పిండిలో కొంచెం బెల్లం నీళ్ళు వేసి అలాగే బియ్యం పిండి తీసుకొని వాటితోనైతే ఇలా ప్రమిదల్లాగా చేసుకున్నాను అనమాట. రెండు ప్రమిదలు చేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే గంధంలో కొంచెం జవ్వాది వేసి స్వామివారి నామాన్ని అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత మధ్యలో కుంకుమ అయితే పెట్టేశాను అనమాట. ఇలా స్వామివారి నామాన్ని పెడుతుంటే ప్రతిసారి చెప్తాను కదండి, నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. ఇంకా స్వయంగా దేవుడికి బొట్టు పెట్టినన్న ఫీలింగ్ అయితే నాకు చాలా ఉంటుందండి. ఇంకా ఇప్పుడైతే ఇన్ని రోజులైతే నువ్వుల నూనెతో చేశాను. ఇంకా ఇప్పుడైతే నేను తిరుపతి వెళ్ళొచ్చాక ఇది రెండో వారం అండి. ఇప్పుడైతే నేను స్వామివారికి మన ఆవు నెయ్యితోనైతే చేసుకుంటున్నాను అనమాట. ఇలా పిండి దీపాలు చేసిన తర్వాత ఆవు నెయ్యిని అయితే వేశాను. మనకి ఏది అందుబాటులో ఉంటే దాన్ని అయితే వాడాలండి. ఇదే ఖచ్చితంగా వాడాలని అయితే నియమం ఏం లేదండి. ఏదేమైనా కానీ భక్తి అనేది అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం మనస్ఫూర్తిగా ఏది పెట్టి చేసినా దేవుడైతే ఖచ్చితంగా స్వీకరిస్తాడనమాట. సో ఇప్పుడైతే నేను ఇక్కడ చిన్న గిన్నెలు అయితే పెట్టుకొని ఆ గిన్నెల మీద ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న పిండి దీపాలను అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ప్రతిసారి లాగానే స్వామివారి చిత్రపటాన్ని తూడ్చి దానికి బొట్లు పెట్టేసి తర్వాత స్వామివారికి మాల కొన్ని పూలతోనైతే అలంకరిస్తాం కదండి, అలానే చేసుకున్నాను అనమాట. ఇంకా యథావిధిగా వడపప్పు, పానకము, పరమాన్నం చేశాను అనమాట. ఇప్పుడైతే ముందుగా దీపాన్ని అయితే నేల మీద పెట్టకుండా తమలపాకులు వేసుకొని తమలపాకుల మీద ఈ గిన్నెలు పెట్టి గిన్నెలో పిండి దీపాన్ని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు పూలను కూడా సమర్పిస్తున్నాను అనమాట. ఇంకా ఈ పిండి దీపాల పూజ ఏడు శనివారాలు చేసుకునే దానికైతే కొన్ని నియమాలు ఉంటాయండి. ఇంకా లేదు అనుకుంటే మనం ప్రతి శనివారం కూడా ఇలా పిండి దీపాలు అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చండి. ఇంకా ఏడు శనివారాల వ్రతం అలాగా వేరే విధంగా చేసుకోవచ్చు. ఇంకా ఇది ప్రతి శనివారం అయితే మనం ఇంట్లో దీపం ఎలా ముట్టించుకుంటామో అలా రెండు ప్రమిదలను అయితే పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. దీపం పరజ్యోతి స్వరూపం అంటారు కాబట్టి ఇంకా మనకు ప్రత్యక్ష దైవం ఏదైనా ఉందంటే సూర్యభగవానుడు. ఇంకా దీపంలోనే మన దేవుణ్ణి అయితే మనం చూసుకోవాలన్నమాట. ఇలా దీపారాధన ఏకవత్తితోనైతే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా దేవుళ్ళ దగ్గర కూడా ఇలా దీపాన్ని అయితే పెట్టేసి కొద్దిగా అక్షంతలు వేసుకొని ఇప్పుడైతే అగరబత్తిని అయితే వెలిగించానన్నమాట.
ఇలా పూజనైతే స్టార్ట్ చేశానన్నమాట. అక్కడ అమ్మవారు అయితే ఆశీర్వదించేశారు. ఇంకా ఇప్పుడైతే స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యం అన్నీ సమర్పించి, స్వామివారికి మనం అన్నం తినేటప్పుడు నీళ్ళు ఎలా తాగుతామో స్వామివారికి కూడా ఖచ్చితంగా నీళ్ళు అనేది సమర్పించాలండి. ఇప్పుడైతే ధూప్ స్టిక్ని అయితే వెలిగించాను అనమాట. ఇలా సాంబ్రాణి పొగనైతే వేసేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర అయితే బొగ్గులు అలాంటివి అయితే లేవు కాబట్టి ఈ ధూప్ స్టిక్స్ వచ్చాయి కదండి అలా. సో ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ శ్రీ వెంకటేశ్వర అష్టోత్తరాలు అయితే చదువుకోవాలండి. ఇంకా మనకు పువ్వులు అనుకూలంగా ఉంటే ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పుష్పాన్ని అయితే సమర్పించవచ్చండి. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం తర్వాత ఇప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవాలండి. అది పూర్తయిన తర్వాత కొన్ని అక్షంతలు వేసుకోవాలి. తర్వాత గోవిందనామాలు చదువుకోవాలండి. ఇలా మన ఫోన్లో డౌన్లోడ్ పెట్టేసుకొని చదువుకున్నాం అనుకోండి, ప్రతి వారం మనకైతే ఈజీగా ఉంటుందన్నమాట. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ గోవిందనామాలు అయితే చదువుతున్నాను అనమాట. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద. ఇలా గోవిందనామాలు అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత స్వామివారికి అయితే నైవేద్యం కింద మళ్ళీ రెండు మామిడి పండ్లను అయితే సమర్పించాను అనమాట. తర్వాత ఇంకా ఫస్ట్లో పూజకి చేసేటప్పుడు అయితే పూలమాల అయితే అలా వేయలేనమాట. ఇంకా ఈరోజైతే మల్లెపూల మాల అయితే ఇవి బొడ్డు మల్లెలు అంటారనమాట. వాటి మాలనైతే తెప్పించి ఇప్పుడు పూజ అనంతరం అయితే ఇలా మాలనైతే వేసానమాట. ఇంకా స్వామివారికి ఏది పెట్టినా పెట్టకున్నా తులసి దళాన్ని అయితే పెట్టాలని చెప్తాను కదండి. ఇంకా తులసి దళాన్ని కూడా సమర్పించేసాను అనమాట. ఇంకా పూజ చేసుకోవాలనుకునే వాళ్ళైతే మన ఇష్టం అండి. మనకు ఎక్కువ హంగు ఆర్భాటాలు లేకుండా మనకు తోచిన విధంగా మనకు అనుకూలంగా ఏవి ఉంటే వాటిని పెట్టి అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసిన తర్వాత స్వామివారికి అయితే ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి ఇలా ఈరోజైతే పచ్చకర్పూరంతోనైతే హారతిని ఇచ్చానమాట. పచ్చకర్పూరం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే చాలా ఇష్టం అనమాట. అలా చేయడం వల్ల స్వామివారు మనకు తొందరగా అనుగ్రహిస్తారనమాట. మంచి వైబ్రేషన్స్ కూడా ఉంటాయి ఇంట్లో పచ్చకర్పూరంతో వెలిగిస్తే. మనం దీపం పెట్టిన తర్వాత కూడా కొంచెం పచ్చకర్పూరం అనేది దీపంలో వేస్తే కూడా చాలా మంచిదనమాట. సో ఇలా హారతి ఇచ్చిన తర్వాత నీళ్లు చూపించి స్వామి వారికి అయితే మరొకసారి హారతిని ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు మనం అందరం హారతిని అయితే కళ్ళకు అద్దుకుందామండి. ఇలా ఈరోజైతే పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మనసారా స్వామిని అయితే కోరుకుంటున్నానండి, నాకున్న సమస్యలను తీర్చి మళ్ళీ నీ దర్శనాన్ని అయితే ఇప్పించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. స్వామివారిని చూస్తున్నంతసేపు అయితే మళ్ళీ ఎప్పుడు వెళ్ళి తిరుపతి చూస్తానా అని అన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. మరొకసారి అయితే సాంబ్రాణి ఇలాంటి స్టిక్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే వెలిగించేస్తున్నాను అనమాట. సో మొత్తానికైతే ఈరోజైతే మంచిగా మళ్ళీ పిండి దీపాల పూజ అయితే చేసేసాను అనమాట. మీకు ఎంతమందికి పిండి దీపాల పూజ నచ్చిందో, ఈ పూజ నచ్చిందో ఒక కామెంట్ అయితే చేయండి. గోవిందా అని అయితే రాయండి. మీకున్న సమస్యలను అయితే తీర్చుకోనికైతే ఈ పిండి దీపాల పూజ అనేది చాలా మంచిగా మార్గాన్ని అయితే చూపిస్తుందండి. నాకు చూపించిందని మీకైతే ఖచ్చితంగా చెప్తున్నాను అనమాట. సో మీలో ఎవరైనా ఒక్కరైనా ఖచ్చితంగా ఈ పూజ చేసుకోండి. Thank you for watching. మా వీడియోలు చూడండి, మమ్మల్ని ఇలానే ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.